Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అంతా నీ ఆటే కదా ఈశ్వర అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఎందుకు జరుగుతుందో మన చేతుల్లో అయితే ఉండదు, అంతా విధి లీల. ఇది కలికాలం, దేవుడిపైన నమ్మకం లేని వ్యక్తుల సంఖ్య ఎక్కువగా ఉండే యుగం ఇది. ఎవరు దేవుణ్ణి నమ్మినా నమ్మకున్నా మనందరినీ దాటి ఏదో ఒక శక్తి మొత్తం గమనిస్తోందని, జరిగే ప్రతి చర్యను కనుసైగతో క్రమబద్ధీకరిస్తోందని నమ్మి తీరాల్సిన ఆవశ్యకతను అప్పుడప్పుడు ప్రకృతి మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మొన్న జరిగిన అహ్మదాబాద్ విమాన సంఘటన కూడా అలాంటిదే. ఒకసారి ఆ ఘటన గురించి తరచి చూస్తే అంతులేని బాధ, ఎన్నో అనుమానాలు, ఎంతో ఆశ్చర్యం, మరెంతో లోతైన సందేశం. ఈ సంఘటన యావత్ ప్రపంచాన్ని కూడా కుదిపేసిందనే చెప్పాలి. ఎందుకంటే అది జరిగిన తీరు అలాంటిది. ఇక విశేషాల్లోకి వెళ్తే టెక్నికల్గా ఏం జరిగింది అనే అంశాన్ని దర్యాప్తు బృందాలు బయటపెడతాయి. కానీ మన పరిధిలో ఉన్న అంశాలు గమనిస్తే ఆశ్చర్యపోక తప్పదు. మొన్న సరిగ్గా మధ్యాహ్నం 1:38 ఒక భారీ ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ గాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి సిద్ధమయ్యింది. రన్వే మీద ఏటీసీ క్లియరెన్స్ సిగ్నల్ అందుకున్నాక గాల్లోకి లేచింది. అలా గాల్లోకి లేచాక సరిగ్గా 30 సెకండ్లకి కుప్పకూలిపోయి భారీ విస్ఫోటనంతో బూడిద కుప్పయింది. అంటే మనం కళ్ళు తుడుచుకొని చూసేలోపు అందులో ఉన్న 241 మంది ప్రాణాలు బూడిద అయిపోయాయన్నమాట. ఇక ఈ విషాదాన్ని ఏమని విశదీకరించాలి? మాటలకందని దుర్ఘటన అని చెప్పాలి. రన్వే పైన టేకాఫ్ అవుతున్న విమానాన్ని చూస్తున్న ఏటీసీ సిబ్బంది కూడా సెకండ్స్లో అది కూలిపోవడం నమ్మలేకపోయారు. ఆ విమానాన్ని నడుపుతున్న పైలట్కి ఎక్స్పీరియన్స్ లేదా అంటే ఆయన ట్రాక్ రికార్డు సూపర్. ఏకంగా 8200 ఫ్లయింగ్ అవర్స్ నడిపిన అనుభవం. కో పైలట్ కూడా 1100 ఫ్లయింగ్ అవర్స్ నడిపిన అనుభవం ఉంది. ఇక విమాన సామర్థ్యం చూస్తే అది బోయింగ్ కంపెనీ నిర్మించిన డ్రీమ్ లైనర్ మోడల్. 14 ఏళ్లుగా ఆ మోడల్ విమానం ఒకటి కూడా దుర్ఘటనకు గురవ్వలేదు. అందుకే ఈ డ్రీమ్ లైనర్ మోడల్ బోయింగ్ కంపెనీలోనే టాప్ మోడల్ అయింది. ఇక ఈ పర్టికులర్ ఎయిర్ ఇండియా సర్వీస్కి వస్తే అది అహ్మదాబాద్ నుంచి తన ప్రయాణం ప్రారంభించలేదు. ఆల్రెడీ 2 గంటల ముందే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ప్రయాణికులను సురక్షితంగా తీసుకువచ్చింది కూడా. ఇక అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో అన్ని గ్రౌండ్ లెవెల్ చెక్స్ పూర్తి చేసుకుంది. లండన్ నాన్ స్టాప్ ప్రయాణానికి కావాల్సిన రీఫ్యూలింగ్ కూడా చేసుకుంది. ఇంజన్ గురించి కానీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ గురించి కానీ ఎటువంటి ఫిర్యాదు బయటపడలేదు.
విమానాన్ని నడిపే పైలట్, కో పైలట్ ఇద్దరూ పూర్తి ఫిట్నెస్తో ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఫ్యాటిగ్ లేదు. అంటే ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళు 100% ఫిట్. ఇక విమానాన్ని రన్వే పైకి తీసుకెళ్లే ముందు వాళ్ళు చెక్ చేసుకున్న అన్ని టెక్నికల్ అంశాలు కూడా ఓకే, ఎలాంటి సమస్య కనిపించలేదు. కానీ టేకాఫ్ అయిన 10 సెకండ్లకే రెండు ఇంజన్లు పనిచేయడం మానేశాయి. వింగ్ ఫ్లాప్స్ స్తంభించిపోయాయి. ల్యాండింగ్ గేర్ స్ట్రక్ అయిపోయింది. అంటే ఎవరో వచ్చి అష్టదిగ్బంధనం చేసినట్టు టోటల్ ఫ్లైట్ సిస్టమ్ జామ్ అయిందనమాట. పైలట్కి ఏమీ పాలుపోలేదు. వెంటనే ఏటీసీకి మేడే కాల్ చేశాడు. No thrust, losing power, unable to lift అనే మాటల సందేశం పంపాడు. అంటే ఇంజన్స్ ఫెయిల్ అవ్వడం వల్ల థ్రస్ట్ పోయింది, పవర్ లూజ్ అవుతున్నాం, వింగ్ ఫ్లాప్ స్టక్ అవ్వడం వల్ల విమానం పైకి లేవడం లేదు అని వివరించాడు. నిజానికి ఇదంతా ఘోర చర్య. కొన్ని సెకండ్ల ముందు అన్నీ సరిగ్గా అనిపించినవి ఏవి కూడా పనిచేయడం లేదు అంటే ఏమనుకోవాలి? ఫలితం దారుణం. ఈ ఘటనలో దుర్మరణం పాలైన వాళ్ళందరిది ఒక్కోరిది ఒక్కో గాథ. ఇంత విషాదంలోనూ కొన్ని విషయాలు ఆశ్చర్యపరిచాయి, కొన్ని అబ్బురపరిచాయి కూడా. ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఇదొక హ్యాపీ ఫ్యామిలీ పిక్చర్. విమానం ఎక్కాక వాళ్ళ బంధువులకి షేర్ చేసుకున్న పిక్ ఇది. ఈయన లండన్లో IT job చేస్తూ అక్కడే పర్మనెంట్ నివాసం కోసం కష్టపడి ఏర్పాట్లన్నీ చేసుకుని అన్నీ సిద్ధం చేసుకున్నాక ఫ్యామిలీని తీసుకుపోవడానికి ఇండియా వచ్చాడు. భార్య కూడా ఇక్కడున్న డాక్టర్ జాబ్కి రిజైన్ చేసి కొత్త జీవితం కోసం ప్రయాణమైంది. పిల్లలు ముగ్గురు కొత్త దేశంలో ఉండబోతున్నాం అని ఉల్లాసంగా తయారయ్యారు. కానీ ఫోటో పంపిన నిమిషాల్లోనే బూడిద కుప్పలో కలిసిపోయారు. అంటే వాళ్ళ వంశవృక్షం నుంచి ఒక ఫ్యామిలీ కంప్లీట్గా వైప్ ఆఫ్ అయిపోయిందన్నమాట. ఇది అంత దారుణం. క్షణాల్లో ఎన్నో కలలు కన్నా ఒక కుటుంబం అసలు ఆనవాళ్లే లేకుండా పోవడం ఎంత ఘోరం. ఇలాంటి గాథలే అందరివి. ఈయనది ఇంకో గాథ. ఈయన ఫారిన్లో ఉంటాడు. ఆయన భార్య గత వారమే చనిపోయింది. ఆమె చివరి కోరిక మేరకు ఆ అస్థికలను ఇండియాలో కలపడానికి వచ్చాడు. కలిపాడు. తిరిగి వెళ్తూ వెళ్తూ ఇలా బూడిద కూపంలో కలిసిపోయాడు. ఇది అంత కలిచివేసే విషయం. ఇప్పుడు ఆ పిల్లలిద్దరూ వారం గ్యాప్లోనే ఇద్దరు తల్లిదండ్రులను పోగొట్టుకున్నారన్నమాట. ఇక ఈమెను చూడండి. ఈమె కూడా అదే ఫ్లైట్ ఎక్కాలి. కానీ ట్రాఫిక్ సమస్య వల్ల ఎయిర్పోర్ట్కి 10 నిమిషాలు లేటుగా వచ్చింది. అందుకని ఆ ట్యాక్సీ డ్రైవర్ని బాగా తిట్టిందంట కూడా. గేట్ క్లోజ్ చేసి ఆల్రెడీ 10 నిమిషాలు అయిపోయిందని సిబ్బంది ఏమని లోపలికి అలో చేయలేదు. ఏంట్రా ఫ్లైట్ మిస్ అయిపోయింది అని తన ఫేట్ని తిట్టుకుంటూ వెనుదిరుగుతూ ఉంటే టీవీల్లో సదరు ఫ్లైట్ క్రాష్ అయిన దృశ్యాలను చూసి నిశ్చేష్టురాలైపోయింది. ఆ టైంలో ఆ ట్యాక్సీ డ్రైవర్ దేవుడిలా కనిపించాడు. అతను టైంకి తీసుకుని వచ్చి ఉంటే ఆమె ఆ ఫ్లైట్లో ఉండేది. ఆ ఫ్లైట్లో ఉండుంటే ఎప్పటికీ గమ్యం చేరేది కాదు. ఇక ఈ ఫోటో వ్యక్తి ఇక ఈ ఫోటోలోని వ్యక్తిని చూడండి. ఇతను తన బ్రదర్తో పాటు ఫ్లైట్ ఎక్కాడు. ఎక్కిన సెకండ్స్లోనే పెద్ద శబ్దంతో ఫ్లైట్ క్రాష్ అయిపోయింది. ఏం జరిగిందో తెలియదు. ఆ ఇంపాక్ట్కి స్పృహ కోల్పోయాడు. తేరుకొని చూస్తే తన బ్రదర్తో పాటు చుట్టూ బొగ్గుగా మారిన శవాలు. వెంటనే పక్కనున్న ఎగ్జిట్ డోర్ తెరుచుకొని బయటకు దూకాడు. చిన్నపాటి గాయాలు తప్ప ఏమీ కాలేదు. దీన్నేమనుకోవాలి? ఇక ఈ ఫ్లైట్ నడిపిన పైలట్ తన వృద్ధ తండ్రితో చివరిగా చెప్పిన మాటలు, నాన్న, ఇక 3 రోజుల్లో ఈ పైలట్ ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నా, ఇక చేసింది చాలు, ఇక నీతోనే ఉంటూ నిన్ను చూసుకుంటా అని చెప్పాడు. కానీ ఆ లాస్ట్ ట్రిప్ పూర్తి చేసుకోలేక తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు. ఇక ఈ దుర్ఘటనలో ఇంకో యాంగిల్ చూస్తే హృదయ విదారకం. ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అయిన విమానం సరాసరి ఒక బిల్డింగ్ పైన పడింది. ఆ బిల్డింగ్ మరేంటో కాదు, MBBS junior doctors ఉండే జెంట్స్ హాస్టల్ మెస్ అది. అదే లంచ్ టైం కావడం వల్ల చాలామంది జూనియర్ డాక్టర్ విద్యార్థులు అమాయకంగా లంచ్ చేస్తున్నారు. ఆ టైంలో వాళ్ళపైన పిడుగులాగా ఈ విమానం పడి భారీ విస్ఫోటనంతో పేలిపోవడంతో హాస్టల్ మెస్ బిల్డింగ్ ఒక్కసారిగా శ్మశానమైంది. ఫలితంగా 24 మంది జూనియర్ డాక్టర్లు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఈ విద్యార్థుల గ్రహచారాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదనని ఎలా ఓదార్చాలి? ఒక్క దుర్ఘటనలో ఇన్ని యాంగిల్స్ చూస్తున్నప్పుడే మనం నమ్మని ఒక కాన్సెప్ట్ ఏదో మన చుట్టూ ఉండి మొత్తం నడిపిస్తోంది అని నమ్మక తప్పదు. అది మరేంటో కాదు, విధి. మృత్యుదేవతకి ఆర్డర్స్ వచ్చాయి, తీసుకురావాల్సిన లిస్ట్ కూడా వచ్చింది. ఆ మృత్యుదేవత తన వాహనం పెట్టుకుని రెడీగా కాచుక్కుర్చొనుంది. తన బండి ఎక్కాల్సిన వాళ్ళందరినీ ఆ విమానం ఎక్కిస్తుంది. అందులో ఇద్దరికి చోటు లేదు. అయినా వాళ్ళు యథాలాపంగా వచ్చేస్తున్నారు. అందులో ఒకరిని ట్యాక్సీ డ్రైవర్ రూపంలో రానివ్వకుండా చేసింది, నువ్వు నా లిస్టులో లేవు అని. కానీ ఇంకో అతను తన బ్రదర్తో కలిసి వస్తున్నాడు. అతన్ని ఆపలేం, ఆపితే ఇద్దరు ఆగిపోతారు. కానీ అందులో ఒకడు మాత్రమే కావాలి. అందుకే 0.0001% సర్వైవల్ ఛాన్సెస్ ఉన్న భారీ విస్ఫోటనాన్ని దాటి ఒక్కడిని మాత్రమే తప్పించింది ఆ మృత్యుదేవత. నువ్వు నా లిస్టులో లేవు, పక్కకు పో అని. అలాగే లిస్టులో ఉన్న ఇంకొందరు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళు ఇటు రారు. సో ఈ విమానమే అటు వెళ్ళాలి. అప్పుడే లిస్ట్ మొత్తం పూర్తవుతుంది, తనకు అప్పగించిన డ్యూటీ పూర్తవుతుంది మృత్యుదేవతకి. విధి అప్పటికి చేయాల్సిన కిం కర్తవ్యమైతే అదే. మనం తెలుసుకోవాల్సింది ఒకటే, విధి నుంచి ఎవరూ తప్పించుకోలేరు.
మనల్ని కొన్ని కళ్ళు ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాయి. సప్త సముద్రాల అవతల ఉన్న, అతఃపాతాళంలో దాక్కున్న, ఆకాశంలో ఉన్న, కాంతి కూడా చొరబడని గుహల్లో కూర్చున్నా తప్పించుకోలేరు. ఈరోజు అనేది మాత్రమే నిజం, రేపు అనేది మిథ్య. ఎందుకంటే రేపు అనే కాలచక్రంలోకి అనుమతి ఉంటేనే రేపు అనేది నిజమవుతుంది ఎవరికైనా. లేకుంటే అదొక అబద్ధంలా మనం చూస్తుండగానే కళ్ళ ముందే కాలి బూడిదవుతుంది. రేపటి కోసం మనం ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా కనీసం ఆనవాళ్లు కూడా లేకుండా తీసుకుపోతుంది. సో మీరు చూస్తున్నా, మీరు ఫీల్ అవుతున్నా, మీరు అనుభవిస్తున్న ఈ రోజే నిజం, ఈ రోజు మాత్రమే నిజం. అందుకే ఆ నిజమైన జీవితాన్ని అనుభవించండి. ద్వేషాలకు పాపాలకు తావు ఇవ్వకండి. ఏ రేపటి కోసం మీరు తాపత్రయపడుతూ తహతహలాడిపోతూ ద్వేషాలకు ద్రోహాలకు పాల్పడుతున్నారో ఆ రేపు అనేది నిజం కాదు. కర్మాకర్మలను లెక్కించే కళ్ళన్నీ చూస్తూ ఉంటాయి. ఆర్డర్ వచ్చిన వెంటనే ఒక్క చిటికలో మొత్తం పట్టుకుపోతాయి. అందుకే ప్రేమించండి, మంచిని పంచండి, ఈ రోజును ఉన్నతంగా సంతృప్తికరంగా జీవించండి. మనం వదిలి వెళ్ళేది జ్ఞాపకాలు తప్ప మరేమీ కావు. అవి మంచివి అయ్యుంటే మరొకరి మనసుల్లో బ్రతుకుంటాం, లేకుంటే లేదు. ఆ ఈశ్వరుడి ఆట ఇదే. ఏడిపిస్తాడు, నవ్విస్తాడు, ఓదార్చుతాడు, ఆశ చూపెడతాడు, ఆరాటపడే లోపే తన ఒడిలో చేర్చేసుకుంటాడు. ఆయన డ్యూటీ ఆయన అంత టెన్షన్గా చేస్తున్నప్పుడు మనం కూడా మన డ్యూటీ అంతే టెన్షన్గా చేయాలి కదా. పుట్టినందుకు అర్థవంతమైన జీవితం గడుపుదాం. అర్థం పర్థం లేని అత్యాశల కోసం అనర్థాలు చేయడం, అపార్థాలు చేసుకోవడం మానుకుందాం. ఎప్పుడు గడియారం ముళ్ళు ఆగిపోతుందో ఎవరికీ తెలియదు అని చెప్తూ డీప్ అనాలిసిస్లో ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న ఉద్దండుల్లా బాగా ఓవర్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.